అందరూ అనుకుంటున్నారు బీఆర్ఎస్ చేసి బిఆర్ఎస్ పార్టీని జాతీయ పార్టీలు రెండు కలిపి మోసం చేసి దాన్ని పార్టీ నామరూపం లేకుంటే చూద్దామని చూస్తున్నారు బిజెపి కాంగ్రెస్ రెండు పార్టీలు కుట్ర ఇప్పుడు మన కౌశిక్ రెడ్డి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ధర బిజెపి గెలవాలని ఇక కాంగ్రెస్ పార్టీ డమ్మి క్యాండ్ పెట్టింది ఏది ఏమైనా మన మేడ్చల్ మల్కాజ్గిరిలో ఏడు ఎమ్మెల్యేలు ఉన్నారు ఏడుగురు కూడా మన టిఆర్ఎస్ పార్టీలో గెలిచారు కాబట్టి మనం ఒక్క పట్టు పట్టాలే మనం మానసికంగా మనం దెబ్బతీయాలని చూస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు తప్పకుండా మనము ఒక్క సైనికుల మాదిరిగా ఒక్క ఉడుం పట్టు పడితే మనకు మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్ లో కూడా నన్ను ముప్పై ఐదు వేలకు గెలిపించారు మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఏడు ఏడు మూడు లక్షల మెజార్టీ నెల పనికి మెజార్టీ వచ్చింది ఏరుగురు ఎమ్మెల్యేలకు అదే పద్ధతిలో మనం అందరం కూడా మనం అదే పద్ధతిలో మనం పనిచేస్తే తప్పకుండా మన రాజు లక్ష్మణ రెడ్డి అన్న భారీ మెజార్టీ తోటి అదే మూడు లక్షలతోటి మనం తప్పకుండా గెలుస్తాం ఎందుకు గెలుస్తామంటే ప్రజలకు నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఇంత మోసం అని ఎప్పుడు ఊర్చలే ఇంత దరిద్రం కూర్చలేని ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మనం ఆ ప్రజలు ఎప్పుడు ఊహించుకోలేదు వాళ్ళు నమ్మిండ్రు ఏదో మంచిగా చేస్తారేమో అడ్మినిస్ట్రేషన్ మంచిగా చేస్తారేమో కేసీఆర్ పరిపాలన పదిహేను చూసినాం కదా ఇది ఒక్క అవకాశం ఇద్దామని సిటీలో కాదు ఆ ఊర్లో పడతా ప్రజల పాపం మోసపోయింది మోసపోయి అలా లబో దివో అయ్యో మా కొంప పని అయినా నాలుగు నెలల నలభై వేషాలు అయినాయి మమ్మల్ని నిండా ఉంచింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అని వాళ్ళు లబోదిబా మొత్తుకుంటారు ఏం చేస్తాం మనం ఇప్పుడు అవకాశం వచ్చింది మళ్ళా ప్రజలంతా తిరగబడుతున్నారు కాంగ్రెస్ మీద ఇప్పుడు మళ్ళా ఇట్లా జరిగినందుకే మొత్తం ప్రజలంతా ఎప్పుడు ఏమైతే అందరూ యాద్ చేస్తారు మళ్ళా మనకు కేసీఆర్ కావాలి మనకు తాగునీరు ఇచ్చేడు సాగునీరు ఇచ్చేడు మనకు మంచిగా కళ్యాణ లక్ష్మిని ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు రైతు బంధు ఇచ్చేడు వీళ్ళు వచ్చిన వద్దగా అన్ని పంతులన్నీ బంద్ చేసిండ్రు వీళ్ళు ఉన్నీ కేసీఆర్ కిట్ కానీ ఇవన్నీ కూడా రైతు బీమా కానీ మహిళలకు వచ్చేటి అన్ని బంద్ చేసిండ్రు వాళ్ళు మాయ మాటలు చెప్పిళ్ళు అని ఇప్పుడు ప్రజల క్లియర్ గా అర్థమైపోయింది మన కేటీఆర్ లాంటి వాడు హైదరాబాద్ సిటీని మొత్తం అమెరికా మాదిరిగా చేసిండు యువతకు మంచి ఉద్యోగాలు ఇప్పించిండు ఇప్పుడు మొత్తం ప్రజలందరికీ కూడా గుర్తుకు అండి మనం చేసే మంచి పనులు పదేళ్ళ సార్లు చేసిన పనులు అన్ని గుర్తుకొస్తున్నాయి వీళ్ళు నాలుగు నెలల నాశనం పెట్టారు మన తెలంగాణ నాశనం ఇంకో ఏడాది పదేళ్ళకి మళ్ళీ మనల్ని వెనుకలు తీసుకుపోతారు దయచేసి ఇప్పుడు మనం ప్రతి ఓటు బీఆర్ఎస్ పార్టీకి వేసి బీజేపీకి బీజేపీ చేసిందేమి లేదు పదేళ్లలో ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు బీజేపీ ఏం చేసిండు అన్ని ధరలు పిరం ప్రైమ్ మినిస్టర్ ఆయన అన్ని పిరం చేసిపోతున్నాడు ఆయన కాంగ్రెస్ ఏం చేసింది అంతకుముందు వాళ్ళు ఏమి ఒక నీళ్ళు ఇయ్యలే ఏమి ఇవ్వలేదు ఇప్పుడు కూడా అదే చరిత్ర చేసిపోతారు దయచేసి ఇప్పటికన్నా మన పిల్లల కోసం మన యువత కోసం మన మహిళల కోసం మన మన ఉల్లోనంటే ఒకే ఒక్కడు మన కేసీఆర్ ఇప్పుడు తప్పకుండా మన ఎంపీ ఎలక్షన్ లా భారీ మెజార్టీ తోటి మనమందరం కూడా ఈ ముప్పై రెండు ముప్పై మూడు దినాలు కష్టపడితే మన రాజుడు లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతో గెలుస్తాడు ఈ ఓటు తోటి కాంగ్రెస్ కు బీజేపీకి తప్పకుండా మనం బుద్ధి చెప్ప